మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, khammamలో వరదలు వస్తే ఇది రాజకీయ అంశంగా ఎందుకు మారాల్సి మారింది అనేది ఏం చెప్తారు దీనికి?
ఏ అంశాన్ని మాత్రం రాజకీయం చేయరు రేవంత్ రెడ్డి గారు. వారు ఏ వైఫల్యమైనా సరే దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి కాబట్టి రాజకీయాలు తీసుకొస్తాడు, వాడికి తీసుకొచ్చి అందులో నుంచి బయటపడాలని ప్రయత్నం చేస్తారు. ఓకే, రుణమాఫీ ఫెయిల్యూర్ అయితే అది ప్రజల్లోకి పోతా ఉంటే హైడ్రా అంటావు. ఇప్పుడు ఇవాళ khammamలో మునేరు వరద బాధితులకు సంబంధించి హాహాకారాలు వినపడతా ఉంటే దాని డైవర్షన్కి ఇంకేదో టాపిక్ తీసుకొస్తారు. ఈ తొమ్మిది నెలల్లో మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు చేసినంత డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చేయలే. డైవర్షన్ పాలిటిక్స్లో పిహెచ్డీ ఆయన. అందుకని ఇక్కడ khammamలో జరిగే రాజకీయాలు ఏవైతే ఉన్నాయో నిన్న మా మీద భౌతిక దాడి జరిగింది కూడా డైవర్షన్ చేయడం కోసమే. ప్రధానంగా ప్రజల యొక్క సమస్యల మీద ఫోకస్ అవుతున్న ఈ వరదలో ప్రభుత్వ వైఫల్యం ఏదైతే ఉన్నదో దాన్ని అది ఫోకస్ అవుతుంది కాబట్టి మేము వెళ్ళి అక్కడ వాళ్ళని వాళ్ళని వాళ్ళకి స్వాతంత్రం కల్పించి సరుకులు ఇచ్చి అన్ని చేస్తున్నాం కాబట్టి అది బాగోతుంది కాబట్టి దాన్ని ఓర్వలేకనే కాంగ్రెస్ గుండాలను పంపించి మా మీద భౌతిక దాడి చేయించారు.
అంటే ఎప్పుడు లేని విధంగా khammam నగరంలో పది డివిజన్లు నీటమవడానికి కారణం ఏంటి సార్? ప్రధానంగా మీరు నిన్న దాడి జరిగిన సమయంలో అసలు ఏం జరిగింది, కాంగ్రెస్ ఎందుకు చేసిందని మీరు ఆరోపిస్తున్నారు?
ఎప్పుడు ఒకటండి, ఇప్పుడు khammam నగరానికి మధ్యలో పోతున్న మునేరు ఇరువైపులా కాలనీలు ఉన్నాయి. సో ఆ ఇరువైపుల కాలనీలు మునిగేది ఎట్లుంటుందంటే ఇమీడియట్గా రివర్ బెడ్ ఆనుకొని ఉన్న ఇల్లు ముందు మునుగుతాయి. ప్రతిసారి పద్దెనిమిది అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అక్కడ వరకు ఒక ఇల్లు కూడా మునగదు. ఇరవై రెండు ఇరవై మూడు అడుగుల తర్వాత నుంచి పైకి పోయిన కొద్దీ ఇల్లు మునుక్కుంటూ వస్తాయి. అది కూడా ఒక్క గంటలో రాదు, అది ఒక ఇరవై నాలుగు గంటలు పడుతుంది ఆ లెవెల్కి రావాలంటే. మునేరు రిసీడ్ అయితే మళ్ళీ పది పదకొండు అడుగులే ఉంటుంది. సో పది పదకొండు అడుగుల నుంచి ముప్పై ఒక్క అడుగులకు వచ్చే వరకు ప్రజల్ని చైతన్యవంతం చేయాలా, వాళ్ళని బయటికి తీసుకురావాలా, అవన్నీ చేయాలి. అందుకని ఎవరిని ఏం చేయకపోవడం వల్ల ఇంత పెద్ద ఎత్తున మునక మునక జరిగి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించలేకపోయారు కాబట్టి ప్రజలు ఆవేదన చెందుతూ ఉన్నారు. వాళ్ళ ఆస్తి నష్టం జరిగింది, వాళ్ళకి స్వాంతన కల్పించమని చెప్పి ప్రజలు ఆవేదన చెందుతూ ఉన్నారు.
అంటే భద్రాద్రి జిల్లాలో గోదావరి వరదలు, khammam జిల్లాలో మున్నేరు ముంపు, దీనికి శాశ్వత పరిష్కారం ఎట్లా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సో శాశ్వత పరిష్కారం అనేది రక్షణ గోడల వల్లనే వస్తుంది ఎప్పుడైనా సరే. అందుకని మునేరుకి ముంపుకి శాశ్వత పరిష్కారం మేమే చూసి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కేసీఆర్ గారు పెట్టి శాంక్షన్ చేసి, నేను అడిగిన దానికి క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ ఇచ్చారు. టెక్నికల్ శాంక్షన్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రెండు మీ చేతిలో ఉన్నాయి. టెండర్ పిలిచి ఆ పని కంప్లీట్ చేస్తే శాశ్వత పరిష్కారం లభిస్తుంది దీనికి. అట్లనే గోదావరికి సంబంధించి కూడా, గోదావరి భద్రాచలానికి సంబంధించి ఆల్రెడీ కరకట్ట నిర్మాణం అయ్యి ఉన్నది, ఇంకా కొంత నిర్మాణం జరగాలి కరకట్ట నిర్మాణం. దానికి కూడా కేసీఆర్ గారు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వంలో ఉన్నప్పుడే శాంక్షన్ ఇచ్చారు. దాన్ని చేస్తే ఆ భద్రాచలానికి మిగిలిన కరకట్ట ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఐదు విలేజెస్ ఉన్నాయి కదా, అటువైపు అది జరిగితే అది అది కూడా శాశ్వత
అంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఐదు పంచాయతీలు కావాలని డిమాండ్ చేశారు, ఏపీ ప్రభుత్వాన్ని అడిగారు, అప్పుడు జగన్ అధికారంలో ఉన్నారు. ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి మీట్ అయ్యాయి, ఐదు పంచాయతీలు తెలంగాణకు రావాల్సిన అవసరం ఉందనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీనిపై ఏం చెప్తారు?
తీసుకురావాలా, తీసుకొచ్చుకుంటే మంచిది కదా.
ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇక్కడ మీరు ఉన్నారు, ఇద్దరు ముఖ్యమంత్రులు. మేము బ్రహ్మాండంగా పనిచేస్తాం, పోటీపడి పనిచేస్తాం అన్నారు కదా. పోటీపడి ఇద్దరు తీసుకోండి, అక్కడ నుంచి ఐదు పంచాయతీలు గ్రామ పంచాయతీలని ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొని కేంద్రంలో బిజేపీ బడేబాయికి చెప్పి బడేబాయితోని చోటేబాయి తెచ్చేసుకుంటే మనకు ఐదు ఐదు గ్రామ పంచాయతీలు మనకు వచ్చేస్తాయి, శాశ్వత పరిష్కారం లభిస్తుంది. మీ చేతిలో ఉన్న పనే కదా, చేయండి. మేము తప్పకుండా అభినందిస్తాం మేము దాన్ని. ఆ విషయంలో మా డిమాండ్ మాత్రం ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా తరఫున ఐదు గ్రామ పంచాయతీలను కూడా కంపల్సరీగా తెలంగాణలో విలీనం చేయాలనేది మా డిమాండ్.
సరే, వరద బాధితులకు పదివేలు ఇస్తామని ప్రభుత్వం చెప్తోంది, పదివేలు సరిపోవని మీరు అంటున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా పదివేలు ఇచ్చిందనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ.
నిజంగా నేను అంటలేను, ప్రజలు అంటున్నారు. మేము పదివేలు ఇచ్చినప్పుడు కూడా వాడికి పది రూపాయలు అసెట్ డ్యామేజ్ జరగలే. వాని ఇంట్లో ఉన్న టీవీ, ఫ్రిడ్జ్, తర్వాత వాషింగ్ మెషిన్ అన్నీ బయట తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత కూడా మేము పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఎనిమిది వేల నాలుగు వందల చెక్కులు ఇచ్చినాము. దాంతోపాటుగా మూడు వేల మంది ఇళ్ళకి పరుపులు ఇచ్చినాము, గిన్నెలు ఇచ్చినాము, నిత్యావసర సరుకులు ఇచ్చినాము. అన్ని కలిపి మాది బియాండ్ పదిహేను వేలకి ఇచ్చినాం మేము. ఓకే, కానీ ఆ రోజున వాళ్ళకి ఎందుకు తృప్తి కలిగిందంటే అంత ప్రాపర్టీ డ్యామేజ్ జరగకుండా మేము ముందు నుంచి తీసుకొచ్చినాం. మునేరు పరివాహక ప్రాంతంలో హెచ్చరిస్తే వాళ్ళ వాళ్ళు మూట కట్టుకొని వచ్చేస్తారండి, అది వాళ్ళకి అలవాటు. ఎక్కువ కలిపితే అన్ని కలిపితే ఒక ట్రాక్టర్లో రెండు మూడు ఇళ్ళకి సంబంధించిన సామాన్ వచ్చేస్తుంది. వాళ్ళు పునరావాస కేంద్రానికి వస్తారు సామాన్తోని, రోజు మునేరు రిసీట్ కాగానే మళ్ళీ వెళ్ళిపోతారు తీసుకుపోయి. కానీ ఇప్పుడు అట్లా జరగలేదు కదా, వాళ్ళు కట్టుబట్టలతో బయటకు వచ్చారు. సో అప్పుడు జరిగిన డ్యామేజ్ ప్రతి ఇంటికి ఐదు లక్షల పైన జరిగితే నువ్వు పదివేలు ఇస్తానంటే ఏ మూలక సరిపోతుంది. అందుకని ఆ విషయంలో ప్రజల ఆవేదనని గమనించుకొని గమనంలో తీసుకొని మేము చేస్తున్న డిమాండ్ రెండు లక్షలు ఏదైతే ఉందో అది చేయాలని కోరుతాం.
ఆక్రమణ విషయంలో మీపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపణలు చేశారు, మీరు జిల్లా మంత్రులపైన ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకీ ప్రజలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలు ప్రజలకి ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారి డైవర్షన్ పాలిటిక్స్ ఏవైతున్నాయో అందరికీ తెలిసిందే.
ఎవరు ఆక్రమణలు చేశారు?
ఇప్పుడు ఇందులోంచి బయటపడాలా? khammam నగరంలో జరిగిన వరద వల్ల కాంగ్రెస్ పార్టీకి జరిగిన డ్యామేజ్ని నా మీద వ్యక్తిత్వ హనన కార్యక్రమం చేసి ఏదో ఆరోపణలు చేస్తే బయటపడతారంటే ప్రజలు నమ్మరు. ఓకే, నువ్వు భౌతికంగా దాడి చేసినా వ్యక్తి వ్యక్తిత్వ హననంగా చేసినా వరద వైఫల్యం అనేది ప్రభుత్వ వైఫల్యం. ముఖ్యమంత్రిగా మీరు కానీ మంత్రులు కానీ దీనికి బాధ్యత తీసుకోవాల్సిందే. ఇకపోతే నా ఆక్రమణలు అంటారా, ఒక ఇంచి ఉన్నా సరే నువ్వు కొట్టేయి, ప్రభుత్వం నీవే కదా. హరీష్ రావు కొట్టాలంటావు ఎందుకు? హరీష్ రావు ఎందుకు కొడతారు? నువ్వే కొట్టేయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆ విషయం. Thank you.
Okay, thank you. ఇది ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత తొమ్మిది నెలల నుంచి రాష్ట్రంలో డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. అందులో భాగంగానే మున్నేరు వరద బాధిత ప్రాంతాలను సందర్శించడానికి వెళ్ళినప్పుడు మా పైన భౌతిక దాడులకు పాల్పడ్డారని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అంటున్నారు. కెమెరామెన్ సుధాకర్తో సవీన్, Swatantra T V, Hyderabad.